తన ప్రియమైన భక్తుల మరణం ద్వారా దేవుడు ఎలా మహిమపరచబడతాడో చూద్దామా? ప్రియమైన స్నేహితులారా, ఈరోజు మనందరికీ ఒక దుఃఖం కలిగించే రోజు. మన ప్రియ దైవజనులు మన మధ్య శరీర రూపంగా లేకపోయినా, ఆ యొక్క వార్త మన హృదయాన్ని కుదిపేస్తున్నా, ఆయన జీవితం మరియు మరణం దేవుని మహిమకు మార్గమైందని మనం గర్వంగా ప్రకటించగలం. ఈ జీవితం దేవుని సేవకే అంకితం. పౌలు రాస్తాడు కదండి, నాకు జీవించుట క్రీస్తు, మరణం లాభమని. ప్రవీణ్ పాస్టర్ గారు తమ జీవితం మొత్తం దేవుని సేవకు అంకితం చేశారు. వారు ప్రజల జీవితాల్లో వెలుగు వెలిగించగా దేవుని వాక్యం అనేకులకి జీవాన్ని ఇచ్చింది. ఆయన మరణం అనేక మంది యువ సేవకులకు స్ఫూర్తిగా మారుతుంది. వారి మృతిలో నుండి దేవుడి రాజ్యానికి మరిన్ని పంటలు పండుతాయనడంలో సందేహమే లేదు. యేసు నేనే పునరుత్థానమును జీవమును అని చెప్పారు కదా. వారు శారీరకంగా మన మధ్య లేరు, కానీ ఆత్మీయంగా పరలోకంలో జీవిస్తున్నారు. ఇది యేసు ప్రభువు మనకిచ్చిన వాగ్దానం. యెహోవా దృష్టికి ఆయన భక్తుల మరణం గొప్పది. ఈ మరణం కేవలం లోకానికి విచారమే కానీ దేవునికి ఇది మహిమ. ఆయన తన సేవకుని పిలిపించుకున్నారు. మరణం ద్వారా జీవితం పుడుతుంది. స్టెఫను మరణం ద్వారా పౌలు ప్రభువుకి సేవకుడయ్యాడు కదా. అలాగే పాస్టర్ గారి మరణం అనేక మందిని ప్రభువు వైపు వెళ్ళే మార్గాన్ని సుగమం చేస్తుంది. శాశ్వతమైన నివాస స్థలానికి పిలుపు. భూమిపై ఈ గృహం పాడైనా పరలోకంలో దేవుని నివాసం ఉంది. వారిక శ్రమలు లేని స్థలంలో విశ్రాంతి పొందుతున్నారు. ప్రభు చెప్పిన మాట, నన్ను నమ్మినవాడు మరణించినా బ్రతుకుతాడు. ఇది ఒక శాశ్వత నమ్మకం. ఈ మాటలు మనకు ఆశ, బలం. మరణం చివరి మాట కాదు. ప్రభువునందు చనిపోయిన వారు ధన్యులు. వారి జీవితం ముగిసిందని కాదు, ఇది పరలోకంలో ప్రారంభమైందని మనం నమ్మాలి. పాస్టర్ గారు తన పరుగుని తుదముట్టించారు. దేవుడు వారికి జీవకిరీటాన్ని సిద్ధం చేశాడు. ఇప్పుడు మన బాధ్యత, వారి జీవితం మానవాళికి అందించిన సేవ మనకు స్ఫూర్తి ఉండాలి. మనం కూడా పౌలు మాటలతో అతనికి మహిమ కలుగునుగాక అనే విధంగా జీవించాలి. మన కళ్ళకు కనిపించే శరీర మరణం మాత్రమే నిజం కాదు. పాస్టర్ గారి సేవలు, ప్రార్థనలు, మాటలు ఇవన్నీ మనలో జీవిస్తున్నాయి. ఇది ఒక చివర కాదు, దేవుని రాజ్యంలో ఆరంభం. మీకు పాస్టర్ గారి జీవితం ఎలాంటి స్ఫూర్తినిచ్చిందో కామెంట్స్లో షేర్ చేయండి. ఈ వీడియోను అనేక మందికి షేర్ చేయండి. పాస్టర్ గారి స్మృతిని సజీవంగా ఉంచుదాం. ఈ మాటలు మనందరినీ బలపరుస్తాయని నమ్ముచున్నాను. అందరూ ప్రార్థన చేయండి. న్యాయం గెలవాలి. దేవుడు మన పక్షంగా యుద్ధం చేస్తున్నాడు. సత్యం ఎప్పటికైనా బయటకు వస్తుంది. God bless all of us.